ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరోసారి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈరోజు సాయంత్రం ప్రత్యేక విమానంలో చంద్రబాబు నాయుడు ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ఈ పర్యటనలో చంద్రబాబు నాయుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు కొద్ది రోజుల క్రితమే ఢిల్లీకి వెళ్ళి వచ్చారు. చంద్రబాబు తన పర్యటనలో ప్రధానమంత్రి మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పలు అంశాలకు సంబంధించి కేంద్రం నుంచి చంద్రబాబు సాయం కోరారు. అయితే రెండు వారాల వ్యవధిలోనే చంద్రబాబు మళ్లీ ఢిల్లీ పర్యటనకు వెళ్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. అది కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ముగియగానే చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు పయనం కావడం రాజకీయ వర్గాల్లో సైతం చర్చకి దారితీస్తుంది. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి షెడ్యూల్ సోమవారం రోజునే ఖరారు చేశారు. చంద్రబాబు మంగళవారం రోజున ఉదయం పదకొ పది గంటల నలభై ఐదు నిమిషాలకి తాడేపల్లిలో నివాసం నుంచి బయలుదేరి వెలగపూడిలోని ఏపీ సచివాలయం చేరుకుంటారు. ఉదయం పదకొండు గంటలకి సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలకి వెలగపూడిలోని హెలీప్యాడ్ వద్ద నుంచి చంద్రబాబు హెలికాప్టర్లో బయలుదేరి విజయవాడ ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. సాయంత్రం నాలుగు పదికి చంద్రబాబు విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్తారు. సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకి ఢిల్లీకి చేరుకుంటారు. ఆ తర్వాత ఢిల్లీలోని యాభై అశోక రోడ్డుకి చేరుకుని రాత్రి అక్కడే బస చేస్తారు. అయితే చంద్రబాబు ఢిల్లీ పర్యటనల సందర్భంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అనేక అంశాలు, ముఖ్యంగా పోలవరానికి సంబంధించి ఆయన ఒక చర్చ పెట్టబోతున్నారు ఈరోజు కేబినెట్ భేటీలో. ఆ చర్చకు సంబంధించినటువంటి ఫైల్స్తో ఆయన నేరుగా ఢిల్లీకి వెళ్ళబోతున్నారు అనే సమాచారం వస్తుంది. ఢిల్లీ వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏం కోరాలి కేంద్రం నుంచి అనేది మీరు అభిప్రాయంగా కామెంట్లో చెప్పండి. అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆయన ఢిల్లీ పర్యటనల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను నేను. కాబట్టి కామెంట్ చేయండి.